ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేనైతే వీడియో తీసి పది రోజుల పైన అయిపోయిందండి. సెల్ అయితే సహకరించట్లేదు. మా వారు పొద్దున పట్టుకెళ్తున్నారా, సాయంకాలం తెచ్చేస్తున్నారు. చేసే అబ్బాయి మాలేసుకున్నాడంట, చేసిస్తాడంటే ఇవ్వటం లేదని ఎక్కడో దుఃఖం చేయించుకోవాలి కదా, అవసరమైంది కదండి మరి ఇది. అయితే దీని గురించి సెల్లల గురించి మాకు అంతగా తెలియదండి, నాకు కానీ ఆయనకి కానీ. నాకు ఇక్కడ తెలుసున్న అమ్మాయి ఉంది, నేను చేయిస్తానండి అంది. తెచ్చేయమన్నానండి, తెచ్చేసారు. మరి అలానే ఈ వీడియో తీసి పెడుతున్నాను. మనం చేసే పనికి ఏదైనా కూడా మరి దానికి ఒక సార్థకం ఉండాలి అని పెద్దలు చెబుతారు. అది ఏంటి అనేది మీకు నేను చెబుతాను. ఇప్పుడు దీపారాధన, మనం దీపారాధన చేసాను అనాలి, దీపం పెట్టాను అనకూడదు. దీపం పెట్టాను అనేది మనం చనిపోయిన దగ్గర తల దగ్గర పెడతారు కదా, దీపం పెట్టే వాళ్ళు ఉండరు, దీపం పెట్టే రోజు వస్తుంది అలానే మాట్లాడతారన్నమాట. అందుకని ఒక ఒత్తుతో ఒక దీపం పెడతారు ఎప్పుడు మనం చనిపోయినప్పుడు మన తల దగ్గర. ఎందుకంటే అర్థం పరమాత్మ చెప్పేస్తున్నాను, అలా అయితే అర్థం అవుతుంది అని. చెయ్యకూడదు అంటే ఎందుకు చెయ్యకూడదు అన్నారు కానీ అనుకుంటారు కానీ దాని అర్థం తెలిస్తే తప్పకుండా తప్పు అనేది ఎవరో చెయ్యరు అని. మనం ఇలాగా దీపారాధన చేసేటప్పుడు ఇలా పెట్టుకుంటాం కదా ప్రమిదలు, ఇలా ఒకే ఒత్తేసి ఒకే ఒత్తేసి ప్రమిదలో ఇలా ఒకే దీపం పెట్టకూడదు. ఇప్పుడు ఇది ఇలాగా ఇందులో దీపారాధన చెయ్యాలనుకుంటున్నాం కదా, మూడు ఒత్తులు వేసి మూడు పక్కల దీపారాధన చేయొచ్చు, అది పర్వాలేదు. మీరు అలా కాకుండా రెండు మూడు దీపాలు పెడతారనుకోండి, మీరు ఒక ఒత్తి ఎవరు వేయలేండి, రెండు ఒత్తులు ఇదిగో చూసారు కదా, ఈ రెండు ఒత్తులు కలిపి వేసాను అనమాట. ఇలా వేసినవి నేను రోజు రెండు దీపాలు పెడతాను. మరి విఘ్నేశ్వరుడి దీపం ఒకటని, మనకి పరమేశ్వరుడికి ఒకటి అని, తులసమ్మ దగ్గరికి ఒకటి, మూడు మూడు దీపాలు పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. అయితే అలా పెడతామన్నమాట దీపారాధన అని. పెట్టడం దీపం అంటున్నానంటే దీపం పెట్టడం వేరు, దీపాలు పెట్టడం అనేది వేరు అన్నమాట. సరే, అయితే ఇప్పుడు నేను ఇలా ఎందుకు సార్థకం చేయాలి మనం దీపారాధన అయిన తర్వాత అని దాని గురించి మీకు అర్థం చెబుతాను. ఇప్పుడు దీపారాధన చేసేసామండి పొద్దుట. ఇది పొద్దుట చేసిన ప్రమిద. ఇదిగో చూసారు కదా, మూడు పక్కల అర్థమవుతుంది కదా, ఇదొకటి ఇదొకటి ఇదిగో ఇదొకటి, మూడు పక్కల పెట్టుకుని ఇలాగా ఇందులో నెయ్యి వేసుకుని దీపారాధన చేశాను. మరి ఇది కొండెక్కిపోయింది దీపారాధన, మరి అందులో నెయ్యి అయిపోయిన తర్వాత కొండెక్కిపోతుంది కదా. మరి ఈ ఒత్తులు ఉంటాయి, మనం చేసేది సార్థకం అవ్వాలి అనే దానికి అర్థం చెబుతున్నాను. చక్కగా ఇది ఒత్తులు వేసాం కదా, కొండెక్కిపోయిన తర్వాత ఈ ఒత్తులు అనేది వృధా చేయకూడదు. ఎలా అంటే మనం పువ్వుల్లో వేసామనుకోండి, పువ్వులు చెట్టు మొదట వేస్తాం, మగ్గిపోతుంది, అది కాంపోస్ట్గా మొక్కలకి బలాన్ని అందుతుంది, అది కాదనను. ఇలా ఒత్తులు అనుకోండి, చల్లా చెదరవిని అనుకో, మన కాళ్ళకి పడతాయి, కాళ్ళ కింద పడతాయి. ఇవి ఎప్పుడూ కూడా అగ్నివస్త్రుడు. మనం దీపారాధన ఏ రకంగా లక్ష్మీదేవిగా భావిస్తాం, ప్రత్యక్ష దైవం వచ్చి అక్కడ కూర్చున్నట్లు దీపారాధన చేసే కానీ మన పూజా కార్యక్రమం అంతా చక్కగా సర్దుకుని ముగించుకోవడం అనేది జరుగుతుంది. మరి అప్పుడు ఈ ఒత్తుల్ని కూడా పవిత్రంగా మనం లక్ష్మీదేవిని ఆహ్వానించుకున్నాం కదా దీపారాధన చేసుకుని, మరి ఈ ఒత్తుల్ని ఏం చేయాలి? అయిన తర్వాత అటు ఇటు పాడేయటమా? కాదండి, ఇలాగా సాంబ్రాయణ కుందులో ఇలా వేసేసుకోవాలి. అలానే అగరబస్తీలు వెలిగిస్తాం కదా, మరి అగరబత్తీలు వెలిగిస్తాం, అగరత్తులు ధూపం వేస్తాం కదా. మరి ఇవి కూడా మనం పువ్వులు తీసేస్తాం, పత్తిర్లు. ఇప్పుడు కాంపోస్ట్ తయారు చేసుకుని మొక్కలకి వేసుకుంటున్నామే అనుకోండి, లేదనుకుంటే చెత్తబుట్టలో వేసేస్తారండి, చెత్తబుట్టకి వేసేస్తూ ఉంటాం. మరి అలా కూడా మంచిది కాదని నేను చెబుతాను. ఎందుకంటే ఇవన్నీ దేవుణ్ణి ఆరాధించుకుంటూ దేవుడికి పూజ చేసుకున్న ద్రవ్యాలు, అందులో ఇలా పుల్లలని ఇలా ఒత్తులని మిగులుతాయి కదా. ఇలా సాంబ్రాణి కుందీలు వేసేసుకుంటే ఇవి కాలిపోతాయి కదా చక్కగా. ఇవి కాల్చి కూడా మీకు నేను చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇలాగా మనకి ఎక్కువ దీపాలు పెట్టినప్పుడు ఇలాగా ఇలా ఎక్కువ దీపాల వరుస పెడతాం కదా, అట్లాంటప్పుడు మనం రెండొత్తులు ఒక ఒత్తు కింద పెట్టి పెట్టుకోవచ్చు. మరి ఏమంటారంటే మట్టి ప్రమిదలో చేయాలి కార్తీక మాసం అంతా, చాలా మంచిది, చాలా ముఖం అని చెబుతారు. ఎందుకని దాని అర్థం కూడా మీకు చెప్పాలి కదా. మరి ఎక్కువ దీపాలు పెడతాం కదండి, మరి ఎన్ని ప్రమిదల్లోనే చెయ్యాలి అంటే ఎన్ని ప్రమిదలు, మరి ఎక్కువ దీపాలకి ఎక్కువ ప్రమిదలు అందరూ కొనలేరు కదా. అలానే ఇత్తడి ప్రమిదల్లో చేయాలి, ఇత్తడి ఏకాత్రిలో అన్నా కూడా ఎక్కువ కొనలేం కదా. మట్టి అయితే ఎక్కువ కొనుక్కుని పెట్టుకోవచ్చు, అది కూడా మంచిది. కానీ భూమి నుంచి వచ్చింది కదా మట్టి, లక్ష్మీప్రదం కదా, అందుకని మనం చక్కగా ఇలాగా మట్టి ప్రమిదలు ఎక్కువ ప్రమిదలు పెట్టుకుంటాం కాబట్టి చేసుకుంటాం. సరే, ఇప్పుడు ఇలా నూనె మిగిలిపోయింది కదా, ఇప్పుడు ఇందులో ఒత్తు లేదు కదా, ఇందులో ఒత్తు తీసి ఇందులో వేసేసి ఇది వెలిగించేయాలి. ఇది కానీ ఇది కానీ నెయ్యి అది తీసేసి కొంచెం ఉందనుకోండి ఇందులో వేసేస్తాం, వాములాగా వెలుగుతుంది అనమాట చక్కగా. ఇవన్నీ ఇలా కొంచెం ఉన్నాయన్నీ కూడా తీసేసి ఇందులో వేసేసి మనం ఒక అగ్గిపుల్లతో ఇలా ఒక ఒత్తి వెలిగిస్తే ఇవన్నీ కాలిపోయి ఇంట్లో ఈ స్మెల్ అనేది ప్రవశిస్తూ ఉంటే మనకి ఆరోగ్యం అన్నమాట. అందుకే ఆవునేతి దీపం వెలిగించటమైనా మరి దీపారాధన చేయటానికి, మరి అలానే గానుగ నూనె దీపం పెట్టుకోవడమైనా, ఎందుకంటే మరి మంచి ఆరోగ్యం కాబట్టి. అందుకను అంటే మనకి మాటల్లో దీపం పెట్టడం అనేది వస్తుంది, కాదని అన్నగాని దీపారాధన చేసుకున్నాను అనాలి, దీపం పెట్టొచ్చాను అనకూడదు దేవుడి దగ్గర పూజ అయిన తర్వాత. అలా అన్నమాట. చక్కగా ఇప్పుడు ఈ ఒత్తి ఇందులో వేసాను కదా, ఇది వెలిగించేనే అనుకోండి, చక్కగా మరి ఈ నూనె పాడవకుండా సార్థకం చేసాం మనం. ఇది మిగిలిపోయింది, ఒత్తి కొండెక్కిపోయింది, మనం చూడలేదు, అయ్యో అనుకుని పక్కన పెట్టేసాము. ఇది పట్టుకెళ్ళి అవతల ఇలా పాడేసేసి అలా చేయకూడదండి. అలా చేయకుండా చక్కగా ఇది వెలిగించేమనుకో, ఆ నూనెతో ఆ ఒత్తి చక్కగా వెలిగిపోయింది కదా, అక్కడ సార్థకం చేసాం, దాన్ని పూర్తిగా వెలిగి వెలిగేటట్టు చేసామన్నమాట. అలా చేయాలి. అంటే వంపేస్తాం, అలా వంపకూడదు. ఇలా చేస్తే మన సాయంత్రం పొద్దుట పెట్టింది చూసుకోలేదు, ఇలా కొండెక్కిపోయింది, సాయంత్రం ఇలా దీపం వెలిగించేయచ్చా అండి అంటే అది మనకి దీపారాధనకి పనిచేయదు. ఇలాగ సాయంకాలం ఇలా దీపము వెలిగించి పెట్టుకోవడానికి దీపారాధనకి పనిచేయదు. చక్కగా మనం ఇది ఇలా ఈ నూనెతో ఈ ఒత్తితో ఇది సార్థకం అవటానికి మాత్రమే వెలిగిస్తాం అంతే. మళ్ళీ మీరు కొత్తగా ఒత్తు కొత్తగా మరి మనం నెయ్యి వేసుకుంటారు కదా, మరి నువ్వుల నూనె వేసుకుంటారు, వేసుకుని దీపం అనేది ఆరాధన చేసుకోవాలన్నమాట. అలానా చక్కగా ఇలా కొంచెం ఏమున్నదనుకోండి నూనె, ఇది కూడా వెలిగించవచ్చు, లేదంటే ఇందులో వేసేసామనుకో వాటితో పాటు చక్కగా ఇదిగో ఇలా కాలుతుంది అన్నమాట.
ఇది ఇది శుభ్రంగా కాలి ఇది బూడిదైపోతుంది కదా, ఇది మొక్కలకు వేసుకోవచ్చు. ఇది కాలేనప్పుడు వచ్చే పొగ మనకు మంచి ఆరోగ్యం. ఇదిగో చూసారా, చక్కగా ఒక అగ్గిపుల్ల వేసి ఒక ఒత్తిలా వెలిగించినా అంత బాగా వెలుగుతుంది. చక్కగా ఈ అగరబత్తీలు వెలిగించిన పుల్లలు కానీ, ఈ ఒత్తులు కానీ, ఇందులో మిగిలిన నూనె కొంచెం కొంచెం ఉన్నది కానీ అన్నీ వేసేస్తే ఇలాగ ఒక వామలాగా వెలుగుతుంది. ఇంట్లో ఈ వాసన అంతా చక్కగా సరే మనకి స్ప్రెడ్ అవుతుంది. తర్వాత మనకు ఆరోగ్యం ఈ పొగ ఇలా పేర్చడం అనేది. చక్కగా చూసారా, ఇందులో ఉన్న నూనె ఇలా వెలిగించుకున్నాను, ఇది కూడా అలానే చక్కగా పెట్టాను. ఇప్పుడు ఇది దేవుడికి దీపారాధన చేసింది ఏమీ కాదు, మామూలుగా ఆ నూనె ఒకటి మిగిలింది పాడు చేయకుండా సార్థకం చేసుకున్నాం. అలా చేయాలి, నేను మాత్రం అలా చేసుకుంటానండి. అదే మీకు నేను చెప్పాను. మరి దీపావళికి చక్కగా రోజు మరి మరి బయట దీపాలు లోపల దీపాలు కలిపి సాయంత్రం మరి పొద్దుట కలిపి మరి చాలా దీపాలు పెట్టుకునేదాన్ని. అయిపోయినాయి చక్కగా పండుగ చేసినాయి ఇవన్నీ. ఇప్పుడు ఏం చేస్తానంటే సర్ఫ్ నీటిలో కడిగేసి మరి ఎండబెట్టేసి భద్రపరిచేస్తాను. తర్వాత మళ్ళీ సంవత్సరానికి తీసుకుని మళ్ళీ కడుక్కోవాలి. ఇలా ఉన్నా ఇలాగే మూట కట్టి పెట్టేస్తే ఈ నూనె అయ్యి ఉండటం వల్ల జిడ్డెక్కిపోయి మళ్ళీ సంవత్సరం మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. చక్కగా కడిగేసి భద్రపరచుకోవాలి. ఇదేనండి నేను చేసేది మీకు చెప్పడం. చక్కగా చూసారా ఎలా కాలిపోయినాయో. అలాగా రోజు ఒత్తు వత్తు ఉంటాయి కదా, ఒక దాంట్లో వేసుకుని మనకి ఇలా సాంబ్రాణి కుందులోనే వేసుకోమని నేను మీకు చెప్పడం కాదు, కానీ అలా ఇందులో ఒక డొక్కపేడు ఉందనుకోండి, దాని మీద పెట్టి ఒక ఒత్తి వెలిగిస్తే చక్కగా అలాగా కాలి బూడిదైపోతుంది అనమాట. అది సార్థకం అయిపోయింది. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి నేను చేసేది, మీకు చెప్పడమేనండి నేను. చూసారు కదా, ఇంతేనండి.